కూతున్న ఆడాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మోహమాటం వెళ్ళా అత్తగారి నగలు వారసత్వం ప్రకారం కోడలకే వస్తాయి ధర్మశాస్త్రం కూతురు కాదు తస్మాత్ జాగ్రత్త కోడళ్ళారా తప్పట్లో ఆడాళ్ళు కొట్టట్లే చూశారా నచ్చది మాట నాకు తెలుసు కూతురికి ఇవ్వడానికి వీల్లేదమ్మా కోడలకే ఇవ్వాలి వంశ పరంపర ఎలవేలుపు గౌరీదేవి బొమ్మిస్తున్నావా కొర గోత్ గోత్రం మారిందా ఇంటి పేరు మారిందా నగల మారవా నగలేదు అమెరికాలో ఉన్న కూతురికి ఇస్తారు కానీ అంబాజీపేటలో ఉన్న కోడలకి ఇవ్వాలండి పైగా ఇంట్లో ఎక్కడ పెట్టి ఈ రహస్యాలు ఆవిడకి చెప్తారు ఫోన్ చేసి నువ్వు చూసుకోవే వంకరబుద్ధులమ్మ ఇవన్నీ మార్చుకోవలసిందని నాకేం మొహమాటం వెళ్ళా మళ్ళీ పిలవకపోయినా మంచిదే నేను నిజమే చెబుతాను అత్తగారి తర్వాత కుటుంబానికి వారసురాలు కోడలే కూతురు కాదు ఆ కూతురు ఆ ఇంట్లో వారసురాలు ఇక్కడ కాదు ఇక్కడ వేషాలు ఇద్దు ఇక్కడ అంతేకాదు అత్త మామల బాధ్యత కూడా కొడుకు కోడలదే కూతురు చూసుకుంటారు కదా చూడాల్సిన అవసరం ఆవిడకి లేదు కొడుకు కోడలే చూడాలి ఆ బాధ్యత వాళ్ళదే ఆ బంగారము వాళ్ళదే ఏముంటే అదే బలవంతంగా సంపాదించే కళ అప్పులు చేసే 바할수록이게하가